ఒకానొక సమయంలో ఒక కుర్రవాడు అడవిలో తప్పించుకొని పారిపోతున్నాడు. తన వెనుకాల అనేక మంది అడవి జాతి ప్రజలు ఆ కుర్రవాణిని ఎలాగైనా పట్టుకొని చంపాలని కత్తులు, గొడ్డళ్ళు, బల్లెములు పట్టుకొని ఆ కుర్రవాణిని తరుముతున్నారు. ఆ కుర్రవాడు వాళ్ళ చేతుల్లో పడకుండా తప్పించుకొని పరుగెడుతూ ఉండగా అదే దారిలో ఒక పెద్దాయన కనిపిస్తే వెళ్ళి ఆయన పాదాల మీద పడి, అయ్యా, వారు నన్ను చంపడానికి వచ్చేస్తున్నారు, దయచేసి మీరే నన్ను రక్షించాలి, మీరే నన్ను కాపాడాలని ఆ పెద్దాయన కాళ్ళు గట్టిగా పట్టుకొని బ్రతిమలాడసాగాడు. ఆ పెద్దాయన ఎవరో కాదు, ఆ అడవిలో ఉన్న జాతి ప్రజలకు పెద్ద నాయకుడు. ఆ కుర్రవాడు ఆ పెద్దాయన కాళ్ళు పట్టుకొని రక్షించండి, నన్ను కాపాడండి అని బ్రతిమలాడుతుండగా ఈ లోపట ఆ కుర్రవాణిని చంపాలని తరుముతున్న వారు వచ్చి పెద్దాయన పాదముల మీద పడి ఉన్న ఆ కుర్రవాణిని చూచి పెద్దవానితో, అయ్యా, ఆ కుర్రవాణిని మాకు విడిచిపెట్టండి, వీడు బహు దుర్మార్గుడు, బహు కిరాతకుడు, వీడిని ఈరోజు మేము ముక్కలు ముక్కలుగా నరికి చంపవలసిందే అని అంటూ ఉండగా ఆ పెద్దాయన, ఈ కుర్రవాడు ఎంత దుర్మార్గుడో, ఎంత పాపిష్టివాడో, ఏమి చేశాడో నాకైతే తెలియదు, కానీ ఇతడు వచ్చి నా కాళ్ళ మీద పడ్డాడు, కావున ఇతని మీదకు శిక్ష రానివ్వను అని చెప్పాడట. అయ్యా, వీడు మంచివాడు కాదు, వీడేం చేశాడో మీకు తెలిస్తే మీరే అతడిని ముక్కలు ముక్కలుగా నరికేస్తారు అని అంటే, ఇంతకీ ఇతడేమి చేశాడని ఆ పెద్ద ఆయనను అడిగాడట. వీడు ఒక హత్య చేసి మీ కాళ్ళ మీద పడ్డాడు. వీడు హత్య చేసింది ఎవరినో కాదు, మీ ఒక్కగానొక్క కుమారుని చంపేశాడు. తాను చంపింది ఆ పెద్దాయన యొక్క కుమారుణ్ణి అని ఆ కుర్రవానికి తెలియదు. ఎవరినైతే చంపాడో సరిగ్గా వచ్చి చంపిన వాని తండ్రి యొక్క కాళ్ళ మీదనే పడ్డాడు ఆ కుర్రవాడు. ఇప్పుడు ఆ తండ్రి ఏం చేయాలి? తమ నాయకుడు ఏమి చేస్తాడోనని ఆ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ నాయకుడు తన పాదాల మీద పడి ఉన్న కుర్రవాణిని నెమ్మదిగా లేవనెత్తి, నీవు నిజంగా నా కుమారుని చంపావా? ఆ కుర్రవాడు వణికిపోతూ ఉన్నాడు. నోటిలో నుంచి మాట రావడం లేదు. తన ఏకైక కుమారుడు చనిపోయాడన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్న ఆ పెద్దాయన బరువైన హృదయముతో కన్నీటితో అడుగుతున్నాడు, నీవు నిజంగా నా ఏకైక కుమారుని చంపావా? ఆ కుర్రవాడు భయంతో వణికిపోతూ, అయ్యా, నేను చంపిన మాట వాస్తవమే, కానీ ఆ కుమారుడు మీ కుమారుడు అనే విషయము నాకు తెలియదు, దయచేసి నన్ను క్షమించండి అని అతని పాదాల మీద పడిపోయాడు. నాయకుడు ఆ కుర్రవాణిని పైకి లేవనెత్తి, నా ఏకైక కుమారుని హత్య చేసి ఇప్పుడు నా పాదాల మీద పడి నన్ను క్షమించమని అడుగుతున్నావు. నేను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే నాకు ఒక కోరిక ఉంది, ఆ కోరికను తీరుస్తావా?
అయ్యా చెప్పండి, మీ కోరిక ఏమిటి? అన్యం పుణ్యం ఎరుగని నా కుమారుని నీవు చంపేశావు కదా. పోగొట్టుకున్న నా కుమారుని నేను పొందుకోలేను. ఇక నుంచి నా కుమారుని స్థానంలో నా కుమారునిగా మంచిగా జీవిస్తావా? నీ జీవితాన్ని మార్చుకుంటావా? నరరూప రాక్షసిగా ఉన్న ఆ కుర్రవాడు గట్టిగా ఆ పెద్దాయన కాళ్ళు పట్టుకుని, అయ్యా మీది ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప దయ. ఇక నుంచి నా పాపపు జీవితాన్ని విడిచిపెట్టి మీ కుమారునిగా నూతన జీవితాన్ని జీవిస్తానయ్యా అని ఆ పెద్ద ఆయనను హత్తుకున్నాడట. ప్రియ దేవుని బిడ్డలారా, నశించిపోతున్న పాడైపోతున్న కుర్రవాణ్ణి బాగు చేయాలని తలంచి పోగొట్టుకున్న తన కుమారుని స్థానంలో జీవించే భాగ్యాన్ని అనుగ్రహించాడు ఆ పెద్ద ఆయన. పాపిష్టి పనులు చేస్తూ, చేయరాని కార్యములను చేస్తూ నరకానికి పరుగులు పెడుతున్న మనలను రక్షించాలని తలంచిన ఆ దేవదేవుడు తన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించాడు. దయగలిగిన ఆ ప్రియ కుమారుడు పాపంలో ఉన్న మనలను ప్రేమించి మనము తండ్రి అయిన దేవునితో పోగొట్టుకున్న సహవాసాన్ని సహవాసాన్ని సమాధానాన్ని తిరిగి నిర్మించాలని తలంచి మన పాపములను దోషములను అతని మీద వేసుకున్నాడు. మన అతిక్రమ క్రియలను బట్టే ఆ కుమారుడు గాయపరచబడ్డాడు. మన దోషములను బట్టి నలుగగొట్టబడ్డాడు. మన మీదకు రావాల్సిన శిక్ష అంతటిని తన మీద వేసుకొని భయంకరమైన శపితమైన శిలువ మరణానికి అప్పగించుకున్నాడు ఆ ప్రియ కుమారుడు. దేవదేవుని యొక్క ఏకైక కుమారుని మరణానికి శిలువకు అప్పగించింది ఎవరు? ఆ తండ్రి యొక్క ప్రియ కుమారుని శిక్షించింది, గాయపరిచింది, చంపింది ఎవరు? మనమే కదా. మన పాపములే, మన అతిక్రమ క్రియలే యేసుక్రీస్తును శిలువ మరణానికి అప్పగించాయి. మన చేతులతో కాళ్ళతో చేసిన పాపాన్ని బట్టి అతని చేతులకు మేకులు గుచ్చబడ్డాయి. మన శరీరముతో చేసిన పాపాన్ని బట్టి అతని శరీరం దున్నివేయబడింది. నీ నా పాపములను బట్టే ఘోరమైన శిక్షను ఆనాడు క్రీస్తు భరించవలసి వచ్చింది. తన ఏకైక కుమారుని మరణానికి అప్పగించిన మనలను ఆ తండ్రి అయిన దేవుడు క్షమించి మనకు నూతన జీవితాన్ని అనుగ్రహించాలని, తన కుమారుని స్థానంలో మనము జీవించాలని ఆశపడుతున్నాడు. మరి క్షమించమని అడగడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? నీవు ఎవరినైనా ఎవరివైనా ఎంత దుర్మార్గుడివైనా ఎన్నెన్ని నీచమైన పాపిష్టి పనులు చేసినా, నీవు ఎంతటి పాపివైనా, నీవు ఎంతగా చెడిపోయినా, నీవు ఆయన పాదాలు పట్టుకుని క్షమించమని అడిగినట్లయితే ఆయన నిన్ను క్షమించుటకు, రక్షించుటకు, నీ ప్రతి పాపము నుండి విడిపించుటకు, నిన్ను పరిశుద్ధునిగా తీర్చుటకు సిద్ధంగా ఉన్నాడు. మార్పు చెందుటకు నీవు సిద్ధమేనా?
క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. Thank you. God bless you all.